Hello hi viewers, welcome to Veni Beauty Tips and Cooking అండి. ఈరోజు మా అమ్మాయి పుట్టినరోజు సందర్భంగా సాయిబాబా గుడికి అయితే వెళ్తున్నామండి, మా ఊరు పక్కన టౌన్కి అయితే. సో ఇలా దారిలో అయితే వెళ్తూ ఉన్నాం. చూడండి మా అమ్మాయి బటర్ఫ్లై డ్రెస్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత నాకైతే చాలా ఇష్టంగా కొన్నానండి. అదే చాలా ఇయర్స్ అయింది అమ్మాయి ఇప్పుడు అదే మూడేళ్ళు వెళ్ళిపోయి ఫోర్త్ ఇయర్ రన్నింగ్ అవుతుందండి. సో ఆ 3 ఇయర్స్లో నేను అనుకున్నానని ఒకసారైనా బటర్ఫ్లై డ్రెస్ వేయాలని. సో ఈసారి అయితే డ్రెస్ వేసాము. సో తన పుట్టినరోజు సందర్భంగా అయితేనే వెళ్తున్నామండి. యాక్చువల్గా అయితే కేక్ అలా అనుకున్నామండి, బట్ నా కోరిక అండి. సో ఆ కేకుల కన్నా సో ఇలా గుడికి వెళ్ళి కానీ అన్నదానం చేస్తే మంచిదనే ఉద్దేశంతో అయితే వెళ్తున్నాము, నేను, మా అమ్మ, మా అమ్మాయి. సో మా ఊరు బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. బస్సు అయితే ఎక్కేసామండి. మా అమ్మాయి ఫుల్ హ్యాపీ, ఫుల్ సందడి. చూడండి అన్నీ అలానే వచ్చేసాయండి. సో తను చూడండి, తను సింగిల్ సీట్లో కూర్చోవాలంట, ఎలా కూర్చుంటుందో చూడండి. మాకు చాలా భయం వేస్తుందండి, పిల్లల్ని అస్సలు ఎంకరేజ్ చేయొద్దు అలా. సో పూలు అయితే తీసుకున్నాము, ఆటో అయితే వెళ్ళిపోయామండి. ఆడ బస్ స్టాండ్లో దిగేసి డైరెక్ట్ గుడి దగ్గరికి అండి. సో ఎందుకంటే మేము పులిహోర రెడీ చేసామండి, స్వామికి ఇష్టం కదా. సో అలా లగేజ్ తీసుకెళ్ళడం కష్టమని సో ఆటోకి అయితే వెళ్ళిపోయాము. టెంకాయ తీసుకున్నామండి. సో గుడి ఎంట్రన్స్లోకి అయితే వచ్చాము. సో కొంచెం 10:30 అలా అయింది, జనాలు తక్కువనే ఉన్నారు. సో గురువారం ఎవరి థర్స్డే భోజనాలు అయితే ఉంటాయంట అండి, జనాలు బాగానే వస్తారు. సో చాలా ఫేమస్ అండి, అనుకున్నవన్నీ చాలా జరుగుతాయి. సో మా పిన్ని గారు కూడా అక్కడే ఉంటారండి, చాలా నమ్మకస్తురాలు. సో నేను కూడా ఒక 10 ఇయర్స్ అయిందండి స్వామి దగ్గరికి దర్శనానికి కుదిరినప్పుడల్లా వస్తూనే ఉంటాము. సో మా అమ్మాయి అనుకోకుండా తనైతే ఫస్ట్ ఆదివారం పుట్టిందండి, బట్ ఒక ఫోర్త్ అదే నాలుగో బర్త్డే అయితే గురువారం వచ్చింది చూడండి. సో అనుకోకుండా నా సాయిబాబా గుడికైతే అనుకున్నాము, వచ్చామండి. సో చూడండి గడ్డి ఎలా పెంచారు, ఓం సాయిరామ్ అంట, చాలా బాగుంది కదండి. సో ఇదైతే ఎంట్రన్స్ అండి. ఆళ్లగడ్డ సాయిబాబా టెంపుల్ అంటే ఫేమస్ అండి. సో ఎవరైనా చెప్తారు, ఎప్పుడైనా ఇక్కడికి వచ్చారంటే సరౌండింగ్స్ దర్శనం చేసుకుని అయితే వెళ్ళండి, మీరు అనుకున్నవన్నీ జరుగుతాయండి. సో మీరు అనుకున్నవన్నీ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అండ్ ఈ వీడియో సందర్భంగా మా అమ్మాయికి పుట్టినరోజు శుభాకాంక్షలు అండి. సో మీరు కూడా విషెస్ చేయండి, మా అమ్మాయి నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని. సో చూడండి కురుకురేలు తెచ్చుకుంది మా అమ్మాయి. సో ఇలా గుడి ఎంట్రన్స్లోకి అయితే వచ్చామండి. సో అక్కడ కూర్చున్న వాళ్ళ దాతలండి, మనం అన్నదానం చేయాలనుకుంటే సో మనకు స్తోమత ఉన్నంత వరకు సో మేము 10 మంది వరకు అయితే ఇచ్చామండి ఈరోజు. సో అలా మనం ఇచ్చేసుకోవచ్చు. చూడండి ధూపము స్వామికి ఇష్టం కదా. సో దర్శనం అయితే ఇలా జరిగి ఎదురుగా ఉండొద్దని చెప్తున్నాను. చూడండి ఒకసారి దర్శనం.
వచ్చిందా?
పోదాం పన్న. సో ఇలా ఇంటి దగ్గర పులిహోర అయితే రెడీ చేసుకొని వచ్చామని మా అమ్మ అయితే పంచిచ్చాము ఒక 10 మందికి అలా. తర్వాత మేమే ఇచ్చేసామని. చూడండి మా అమ్మాయి పెద్దోళ్ళకి అందరికి ఎలా పంచుతుందో. అన్న ఇయ్యవకి అంతేలేమా అవ్వకి ఇయ్యవకి. హాయ్ అవ్వకి పో అంతేలే. ఈ పో అయ్యవకి పో. ఈకివి అవ్వ ఏమంటుంది? ఈమా ఆంటీకి ఏమా ఈకివి.
అవులేమా?
<laughs> Thanks aunty అను. తాతకి పో అంతేలేమా. తాతకి పో పో. నువ్వు ముర్సిమా పేపరు, పేపర్ ముర్సి. ఒక గంట అంతేలే పెట్టి ముర్సి ముర్సు. ఆ తాతకి పో, ఆ అవ్వకి పో అక్కడ.
అక్క, మాకు నీకు ఇచ్చిచ్చా.
ఈ పోమా.
పొన్న ఒకటి పక్కవి ఇంకా కవ్వకి పో ఇద్దరు అవ్వలకు. మా అమ్మాయి టిష్యూస్ రెడీ చేస్తుంది. సో గుడికి అయితే ఇలా దర్శనం చేసుకున్న తర్వాత ఇలా అయితే పంచుతున్నామండి. సో నేను కూడా పంచాను కొద్దిసేపు. ప్రతిదీ వీడియో తీస్తున్నా అనుకోకుండా యాజ్ యూట్యూబర్గా కొంచెం ఇష్టపడతామండి.
తీసుకో.
సో వీడియో అవ్వాలని.
రామచంద్రుడు. నీకే.
మనము దేవునికి వచ్చి వీడియోలో అనే కాన్సన్ట్రేషన్ అయితే అనుకోకండి. మన మనసులో ఉంటుంది. ఏం పని చేసినా మన మనసులో అయితే ఉంటాడు దేవుడు. సో అది మూర్ఖత్వంగా అయితే ఆలోచించొద్దు. నేనైతే అస్సలు ఆలోచించను. బట్ మనకి ఇష్టం కదండి ఇలా వెళ్ళాము వీడియో రూపంలో. సో మీ అందరికీ తెలియజేస్తున్నాం అంతే. ఆ వీడియోలో ఏమీ లేదు, ఇలా ఎలా చేస్తారని. సో మన సబ్స్క్రైబర్స్ అందరికండి. సో ఇంకొకటి అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ the button. Me support ఉంటే ఇలాంటి వీడియో చేస్తూనే ఉంటాను. సో ఇలా అయితే అన్నదానం చేసామండి. అదే పెట్టేసిన తర్వాత గంటారావం అండి.
ఇంకా కాలేదు అక్క. కింద పడింది బిడ్డ.
సో మనకు స్వామి కింద అదే లాస్ట్ ఇస్తారు కదండి. సో స్వామికి అలా అయితే వెళ్ళామండి పూజకు. నేను, మా చెల్లి అండి, మా పిన్ని గారు అమ్మాయి ఇక్కడే ఉంటారు. సో చూడడానికైతే వచ్చారు. మీరు కూడా చూడండి స్వామికి హారతి ఇవ్వడం. సో అదే ఒకసారి చూడండి.
ఓం సమానాయ స్వాహ. ఓం బ్రహ్మణే నమః.
ఈ క్షణం ఎంతటి సుదినం ఈ దినం. పురశిరనాయక భక్త ఇష్టప్రదాయక సృష్టి స్థితి లయకారక మేముండగలమా నిన్ను చేరక, మేముండగలమా. ఈ బోధి పరమం విచిత్రం లీలా విభూతి పరమార్థ ఇష్టార్థ మోక్ష ప్రదాతం.
కుటుంబ సభ్యులు ఆలగడ్డ టి ఉదయ్ కుమార్ రోజు సందర్భంగా వారి తండ్రి వికాస్ గారు, పెద్ద బోధనం పేరూరు శ్రీరాములు గారు, ధర్మపత్ని వెంకటరమణమ్మ గారు.
సో ఇక్కడ పద్ధతి ఏంటంటే మనం అన్నదానం చేసింటాం కదండి. ఇక్కడ పద్ధతి ఏంటంటే మనం అన్నదానం చేసింటాం కదా, సో వాళ్ళ పేర్లు అయితే మెన్షన్ చేస్తారండి. సో మనం అక్కడికి వెళ్ళి స్వామి తినిపించిన తర్వాత, ప్రసాదం తినిపించిన తర్వాత ఆ ప్లేట్లన్నీ తీసుకెళ్ళాలండి. సో స్వామిని దర్శనం చేసుకుంటూ స్వామిని తలుచుకుంటూ మనమైతే తీసుకోవాలి. సో ఎంతమంది అయితే వాళ్ళ పేర్లు అనౌన్స్ చేస్తారండి. సో నాకు తెలియదు, మా పిన్ని గారు ఉండడం వల్ల వాళ్ళు చెప్పారండి. సో మనం ఆ స్వామి అదే మామూలుగా నైవేద్యం ఉన్న ప్రసాదం తీసుకెళ్ళి సో మనం అందరికి పంచే దాంట్లో కలపాలంట అండి. సో అప్పుడు మనం అందరికి పెట్టినట్టంట. సో వాళ్ళైతే చెప్పారండి. వాళ్ళు చెప్పిన ప్రకారం అయితే మేము చేసాము. సో మీ సైడ్ కూడా ఎలా చేస్తారో ఒకసారి కామెంట్ చేయండి దైవ దర్శనము. సో ప్రతిదీ మనకు అదే మీన్స్ ఆ ఏరియాని బట్టి ఒక్కొక్క రకంగా చేస్తారు కదండి పూజా విధానం, ఏ విధానమైనా. సో మనకైతే అదే ఫ్యామిలీకి ఒకరినైతే అనౌన్స్ చేశారండి. సో నేనైతే వెళ్ళాను, ఒకసారి చూడండి ఎలా చేస్తామో.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 ఓం సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ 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 సాయి జయ జయ సాయి.
సో అలా తీసుకెళ్ళిపోయామండి. సో ఇలా భోజనాలు అయితే కలిపేశారు. సో అది వీడియో తీయలేకపోయాను, నేను సెల్ ఒక దగ్గర ఉండి ప్లేస్ ఒక దగ్గర ఉండి. సో నేను మామూలుగా అదే వడ్డీ చెరి కూడా వీడియో తీసుకోవాలనుకున్నాను, బట్ కుదరలేదండి. సో అదండి, ఇట్లా కేసరి, భక్ష్యాలు, పప్పు, అన్నం, చారు, సాంబారు, పెరుగు అయితే పెట్టారండి. చాలా కడుపు నిండుగా తినేసాం. చాలా మంది వచ్చి తిన్నారండి. సో చాలా మంచిదండి ఇలా. సో నాకైతే అనిపించిందండి. సో అందుకే ఇలా చేసుకున్నాం. చాలా హ్యాపీ ఫుల్గా స్వామితో స్పెండ్ చేసి అయితే వచ్చామండి. అరౌండ్ 2 o'clock morning 10:30కి అలా వెళ్తే సో అందరు తినేసి అయితే వెళ్తున్నాం. మేము కూడా వెళ్తున్నామండి. కొంచెం నడుచుకుంటూ వెళ్తున్నాం బస్ స్టాండ్ వరకు, వేరే పని ఉండడం వల్ల దారిలో. సో ఇలా వెళ్తూ ఉన్నామండి. సో మా పిన్ని వాళ్ళ దగ్గర స్టే చేసి కొద్దిసేపు, సో ఫస్ట్ మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము కొద్దిసేపు. సో కుక్క మరుగుతూ ఉంది చూడండి. సో అంతా <coughs> తీయలేకపోయినానండి. సో వెళ్తానే కొంచెం చిత్తసేపు పడుకున్నాము, అందుకే వీడియోలు అయితే రాలేదు. సో అదండి, ఇటు ఇలా అయితే మళ్ళీ రిటర్న్ అయితే వెళ్తూ ఉన్నామండి బస్ స్టాండ్కి అయితే. సో బస్ స్టాండ్కి అయితే వచ్చాము. మా అమ్మ స్నాక్స్ జ్యూస్ అయితే కొనిందండి. సో బస్ అయితే ఎక్కేసాము. అదండి ఈరోజు వీడియోతో ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టే ప్లీజ్ అయితే ఛానల్ లైక్ the button అండి. సో మా ఊరు బస్ అయితే ఎక్కేసామండి. సో సింపుల్గా ఇంటికి అయితే వచ్చేసాము. ఛాయ్ తాగాలి వెళ్ళి ఇంకో అదే అండి. సో దర్శనం అయితే బాగా జరిగింది. సో మా అమ్మాయికి once again happy birthday అండి. సో మీ అందరి బ్లెస్సింగ్స్ అయితే మా అమ్మాయికి కావాలి. సో మీ సపోర్ట్ అయితే కావాలండి. నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. సో అదండి ఈరోజు వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. చలో చలో బాయ్ అందరికీ, బాయ్ బాయ్. సో మీరు కూడా ఎప్పుడైనా ఇలా దర్శనానికి వెళ్ళారా ఒకసారి కామెంట్ చేయండి. సో మరీ వీడియోలు తీసానని అనుకోకండి. సో ఎక్కడైనా మనకు అనేది మనసులో ఉంటుందండి. సో మీ అందరి కోసమే ఈ వీడియో అయితే తీసాను అంతే. సో భక్తి లేదా ఎప్పుడు వీడియోలోనే అనొచ్చు గుడికి వెళ్ళి, సో అనే మాట అయితే మెన్షన్ చేసేటోళ్ళు చేస్తారండి. సో వాళ్ళందరి కోసం అయితే ఈ విషయం చెప్తున్నాను. చలో చలో బాయ్ అందరికీ, bye. Once again happy birthday అమ్మాయికి, బాయ్.